ఇక గ్రామ పంచాయతీ వాళ్ళు మాత్రం బయటే ఉండిపోతారు. అంతలో రఘురాం వచ్చి, మీరు ఇక్కడే ఎందుకు ఆగిపోయారు? ఇంకొద్ది క్షణంలో పంతులు గారు కూడా వస్తారు, లోపలికి రండి. ఏంటి రఘురాం గారు, మమ్మల్ని గౌరవించేది ఇదేనా? అగౌరవపరిచారు మమ్మల్ని. మిమ్మల్ని మేము ఎంత నమ్మాము. ఇప్పుడు ఏం జరిగింది? పెళ్లి కొడుకు మేము శౌర్య అని మేమనుకున్నాం, కానీ పెళ్లి కొడుకు మాత్రం సీనునంట కదా. పెళ్లి కొడుకును ఎందుకు మార్చారు? మార్చితే మాకు ఒక్క మాటైనా చెప్పాలి కదా అని అంటూ ఉంటే, అయినా ఇలా జరిగిందని పంచాయతీలో చెప్పాలి కదా. నీతి నియమాలను మీరు ఇలా దాటుతారని మేము అనుకోలేదు. ఇలా ఎందుకు చేశారో, నీతి నియమాలను ఎందుకు దాటారు, దాటాల్సి ఎందుకు వచ్చింది అని అంటూ ఉంటే రఘురాం మాత్రం మౌనంగా చాలా బాధగా దీనంగా చూస్తూ ఉంటే అంతలో రామలక్ష్మి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదంతా నా వల్లే జరిగింది. మా నాన్నను మీరు నిందించకండి, నన్ను దండించండి అవసరమైతే, అంతేకాని మా నాన్నను ఇలా అనకండి. ఇందులో మా నాన్న తప్పు ఏదీ లేదు. ఎందుకమ్మా, ఎందుకు ఎందుకు ఇలా చేశారు? ఎందుకంటే ఇల్లరికంగా రావటం తల్లిదండ్రులకి ఇష్టం లేదు. అందుకే ఈ ముహూర్తంలోనే నా పెళ్ళి జరగాలని, జరగకుండా ఆగిపోకూడదని, అప్పుడే నా పెళ్ళి ఆగిందని ఇప్పుడు సీను చేత నా మెడలో మూడు ముళ్ళు కట్టించాలని అనుకుంటున్నారు. ఇందులో వాళ్ళు చేసిన తప్పేముంది, మీరే చెప్పండి. ఇదంతా జరిగిందమ్మా, మాకు తెలియదు కదా, మేము తప్పుగా అనుకున్నాం, మమ్మల్ని క్షమించండి రఘు రఘురామ్ గారు, మేము తప్పుగా ఏమైనా మాట్లాడుంటే. అయ్యో మీరు తప్పుగా ఏం మాట్లాడలేదు, సరే పదండి ముహూర్తానికి టైం అవుతుంది అని అంటూ ఇక అందరు కూడా లోపలికి వెళ్తూ ఉంటారు. అల్లుడు గారు, అక్కడెవరితో పెళ్లి జరిగితే మీరు మా అమ్మాయి మెడలో తాళి కట్టడం ఏంటో అర్థం కావట్లేదు. ఎప్పుడైతే ఏంటి, ముహూర్తానికి మా అమ్మాయి మెడలో తాళి కడితే సరిపోతుంది కదా. నాన్న ఇంతసేపు ఆగాను, ఈ కొద్దిసేపు ఆగలేనా, మీరు ఉండండి నాన్న అనే విధంగా అస్మిత అంటూ ఉంటుంది. సరే సార్, మీరు చెప్పినట్టుగానే అక్కడ రామలక్ష్మి మెడలో తాళి పడగానే ఇక్కడ మీరు నా మెడలో తాళి కట్టండి అనే విధంగా అస్మిత చెప్పగానే ఇక వెంటనే నన్ను ఇంతగా అర్థం చేసుకున్నందుకు thank you Asmita అని శౌర్య అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం రామలక్ష్మి చాలా బాధపడిపోతూ ఉంటుంది. అంతలో అస్మిత ఫోన్ చేస్తుంది. రామలక్ష్మి, అక్కడ నీ పెళ్ళి జరిగితేనే ఇక్కడ నా పెళ్ళి జరగాలని సార్ అంటున్నాడు. అక్కడ నీ పెళ్ళి జరగాలంటే నేను మంటను రా చేయాలి అని విధంగా అంటూ వెంటనే రామలక్ష్మికి ఫోన్ చేయగానే రామలక్ష్మి ఫోన్ చూసుకొని, ఈ అస్మిత ఏంటి ఇప్పుడు ఎందుకు నాకు ఫోన్ చేస్తుంది అని విధంగా అనుకుంటూ వెంటనే ఫోన్ని లిఫ్ట్ చేస్తుంది. ఇక్కడ ఈ పెళ్ళి నాతో జరుగుతుందో లేదో తెలుసో తెలీదో నేను తెలియజెప్పాలి కదా అని మనసులో అస్మిత అనుకుంటూ వెంటనే ఫోన్ చేస్తుంది. అప్పుడు హలో రామలక్ష్మి, నేను అస్మితాని, మర్చిపోయావా? అయినా మర్చిపోయే ఫేస్ కాదనుకో, కానీ నీకో విషయం చెప్పాలని, నీకో మాటను గుర్తు చేయాలని ఫోన్ చేశాను. ఏంటి, ఎందుకు ఫోన్ చేశావు? ఓ, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి ఫోన్ చేశాను. మీ బావని నువ్వు పెళ్లి చేసుకుంటున్నావన్న విషయం నాకు తెలిసింది. అయితే ఏంటి, మనమిద్దరం ఒకేసారి పెళ్లి చేసుకోబోతున్నాం. ఏంటి, నీకు పెళ్ళా? అవును, నాకే పెళ్ళి. మనమిద్దరం ఒకేసారి పెళ్లి చేసుకోబోతున్నాం రామలక్ష్మి అని అనగానే ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అయిపోతుంది. ఎవరితో అనుకుంటున్నావా? శౌర్య సార్తో అనే విధంగా అనగానే రామలక్ష్మి షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. ఏం చెప్తున్నావు అస్మిత? నేను చెప్పేది నీకు షాకింగ్గా ఉంది కదా, నువ్వు నమ్మట్లేదు కదా? నమ్మవా? అయితే అయితే చూస్తావా? చూస్తే నమ్ముతావా? అయితే ఇప్పుడే వీడియో కాల్ ఆన్ చేస్తున్నా, కావాలంటే శౌర్య సార్ని చూడు. ఇంకొద్దిసేపట్లో శౌర్య సార్ నా మెడలో తాళి కట్టబోతున్నాడు. అప్పుడు శౌర్య సార్ నా భర్త అయిపోతాడు. నువ్వే చూడు రామలక్ష్మి అని అంటూ వీడియో కాల్ ఆన్ చేసి వెంటనే శౌర్యను చూపిస్తూ ఉంటే రామలక్ష్మి మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక శౌర్య సార్ని అలానే చూస్తూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. అక్కడ నీ మెళ్ళో తాళి పడే సమయానికి ఇక్కడ నా మెళ్ళో ఆయన తాళి కట్టాలని గట్టిగా డిసైడ్ అయిపోయారు. అందుకే ఇదిగో ఈ కళ్యాణ మండపంలో ఈరోజు మా పెళ్లి జరగబోతుంది. శౌర్యకి నువ్వంటే పొగ, ద్వేషం, అసహ్యం రామలక్ష్మి. నువ్వంటే అసలు సార్కి నచ్చదు. అందుకే నన్ను పెళ్లి చేసుకోబోతున్నారు. ఇప్పటికైనా అర్థమైందా అని అంటూ ఉంటే రామలక్ష్మి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక అంతలో జానకి వస్తుంది. రామలక్ష్మిని చూసి, ఏమైంది, అలా ఉన్నావేంటి, ఏం జరిగిందమ్మా? అమ్మా అమ్మా శౌర్య అస్మితను వేరే గుళ్ళో పెళ్లి చేసుకుంటున్నాడమ్మా. పిచ్చా నీకు, పెళ్లి చేసుకోకుండా ఎందుకుంటాడు? ఇల్లరికంగా రానని తేల్చి చెప్పేశారు కదా, అందుకే వాళ్ళ కొడుకుకు ఒక మంచి సంబంధాన్ని చూసి పెళ్లి చేయాలని అనుకున్నారు, పెళ్లి చేసుకుంటున్నాడు. అందులో నువ్వెందుకు ఇంతలా బాధపడుతున్నావో నాకు అర్థం కావట్లేదు. అది కాదమ్మా, నేను కాకుండా వేరొకరిని అసలు అలా ఇలా ఊహించుకుంటున్నాడమ్మా, నాకేం అర్థం కావట్లేదు. అసలు నీకేమైందే? ఇంకొద్ది క్షణాల్లో బావ నీ మెడలో తాళి కట్టబోతున్నాడు. బావ గురించి ఆలోచించక ఆ శౌర్య గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు? అతను ఎన్ని పెళ్ళిళ్ళైనా చేసుకొనివ్వు, అంతేకాని నువ్వు శౌర్యని గుర్తు పెట్టుకోకు, మర్చిపో. అతను ఏమైనా చేసుకొనివ్వు అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇలా ఎందుకు మారిపోయారు అందరికందరూ అని అంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది.
ఇక మరోవైపు మాత్రం ఇక త్వరగా పెళ్లి మండపంపై కూర్చోండి. అంతలో ఆద్య మాత్రం ఎక్కడికి వెళ్తుందా అని అందరూ కూడా వెనకాల చూస్తూ ఉంటారు. అదే సమయానికి గుడి దగ్గర కారాపగానే ఇదేంటి ఈ గుడి దగ్గర ఆద్య ఎందుకు కారాపింది, అసలు ఇక్కడ ఎవరున్నారు అనే విధంగా అనుకుంటూ అలానే ప్రభాస్ చూస్తూ ఉంటాడు. ఆదిత్య శేషు కూడా అలానే చూస్తూ ఉండగా ఇక శౌర్య మాత్రం ఒకే ఒక పది నిమిషాలు నేను ఇప్పుడే వస్తాను అని అంటూ వెంటనే గుడి బయటకు వస్తాడు శౌర్య. అంతలో ఆద్యని చూసి ఆద్యతో మాట్లాడుతూ ఉంటే ఇదేంటి శౌర్య కదా ఇక్కడ పెళ్లి జరుగుతుందా అని అనుకుంటూ ఉంటాడు ప్రభాస్. సార్ ఏంటి సార్ మీరు నాతో ఏదో మాట్లాడాలని అనుకున్నారు కదా, త్వరగా చెప్పండి, పది నిమిషాలు మాత్రమే. అది కాదు ఆద్య, అలా ఎలా మర్చిపోయి సీనుతో ఎలా పెళ్లి చేసుకుంటుంది? అయినా సీను అంటే నీకు ఇష్టం కదా, మీరిద్దరు ఒకరికొకరు ప్రేమించుకున్నారు కదా, మరి రామలక్ష్మి మెడలో సీను తాళి కట్టడం ఏంటి? ఎందుకంటే బావ ఇల్లరికంగా ఉంటాడు కాబట్టి అందుకే ఈ నిర్ణయం తీసుకున్నారు అనే విధంగా అనగానే, కానీ నేను కూడా రావడానికి సిద్ధంగా ఉన్నాను కదా, నా మనసుని ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? రామలక్ష్మికి నువ్వు ఇంట్లో ఇల్లరికంగా ఉండటం ఇష్టం లేదు, అందుకే ఇలాంటి నిర్ణయం తీసుకుంది. ఇక నేనేమీ చేయలేను. అక్కడ రామలక్ష్మి మెడలో తాళి పడితే ఇక్కడ నేను అస్మిత మెడలో తాళి కడతాను అని శౌర్య చెప్పగానే ఆద్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి సార్ మీరు అస్మితను పెళ్లి చేసుకోవడం ఏంటి? అవును, అక్కడ తాళి పడితే ఇక్కడ అస్మిత మెడలో నేను తాళి కడతాను. అది కాదు సార్, ఏమైంది సార్? ఎందుకంటే నా మనసుకు గాయం నాకు నేనే చేసుకోవాలని అనుకుంటున్నాను. జీవితాంతం తనెంత బాధపడుతుందో నేను కూడా అంతే బాధని అనుభవించాలని అనుకుంటున్నాను ఆద్య. వద్దు సార్, అలాంటి పని చేయకండి సార్. లేదు, రామలక్ష్మి అలాంటి కఠిన నిర్ణయం తీసుకున్నప్పుడు నేను కూడా అలాగే తీసుకోవాలి కదా, అందుకే తీసుకున్నాను అని విధంగా అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఈ విషయం వెంటనే రామకు చెప్పాలి అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉండగా అదే సమయానికి ప్రభాస్ రౌడీలు మాత్రం వచ్చి ఆద్యను కిడ్నాప్ చేస్తారు. మరోవైపు మాత్రం ఇక వెంటనే రామలక్ష్మి విషం తాగి పెళ్లి మండపంపై కూర్చుంటుంది. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక భజంత్రీలు వాయించండి అని అనగానే ఇక వెంటనే శ్రీను అలా రామలక్ష్మి మెడలో తాళి కట్టబోతూ ఉన్న సమయంలో కళ్ళు తిరిగి రామలక్ష్మి క్రింద పడుతుంది. ఇక మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.